మనం బోడుప్పల్ నిమిషాంబిక గుడికి వస్తే ఎవరికైనా ఎంట్రాన్స్లో ఈ ఫ్లెక్సీ ఉంటుంది. ఎంట్రాన్స్లో ఔషధాలు లేని జీవితం అని ఒక ఫ్లెక్సీ ఉంటుంది ఆ టెంపుల్ ముందు. ఇది ఎవ్వరు చదివినా, దాని గురించి ఎవరికి షేర్ చేసినా ఒక ఆనందంతో మనకు ఆరోగ్యం బాగుంటుంది అని ఆ కింద లైన్లో రాసిర్రు. ఇది నేను ఈరోజు మీ అందరికీ చదివి ఈ చిన్న వీడియో చేస్తా. ఔషధాలు లేని జీవితం. త్వరగా నిద్రపోవడం మరియు త్వరగా మేల్కొనడం ఔషధం. ఓం జపించడం ఔషధం. యోగా, ప్రాణాయామం, ధ్యానం మరియు వ్యాయామం ఔషధం. ఉదయం మరియు సాయంత్రం నడక కూడా ఔషధం. ఉపవాసం అన్ని వ్యాధులకు ఔషధం మరియు సూర్యకాంతి కూడా ఒక ఔషధం. కుండ నీరు తాగడం మరియు చప్పట్లు కొట్టడం కూడా ఔషధం. ఆహారాన్ని పూర్తిగా నమలడం ఒక ఔషధం. ఆహారంలాగే నీరు నమలడం మరియు తాగే నీరు కూడా ఔషధం. ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవడం ఔషధం. సంతోషంగా ఉండాలంటే నిర్ణయం కూడా ఒక ఔషధం. నవ్వు, జోకులు మరియు సంతృప్తి కూడా ఔషధం. మనశ్శాంతి మరియు ఆరోగ్యకరమైన శరీరం కూడా ఔషధం. నిజాయితీ మరియు సానుకూలత ఔషధం మరియు నిస్వార్థ ప్రేమ కూడా ఒక అశ్వ ఔషధం. అందరికీ మంచి చేయడం మరియు అందరితో కలిసి జీవించడం కూడా ఔషధమే. ఎవరికైనా దీవెనలు కలిగించే పని చేయడము ఔషధం. తినడము, త్రాగడము మరియు కుటుంబంతో కలిసి ఉండడము కూడా ఔషధమే. మీ ప్రతి నిజమైన మరియు మంచి స్నేహితుడు కూడా డబ్బు లేని పూర్తి మెడికల్ స్టోర్. సంతోషంగా ఉండండి, బిజీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి మరియు సంతోషకరమైన మనసును కలిగి ఉండండి. ఇది కూడా ఒక ఔషధం. ప్రతి కొత్త రోజును సంపూర్ణంగా ఆస్వాదించండి. ఇది కూడా ఔషధం. చివరగా ఈ సందేశాన్ని ఎవరికైనా ప్రసాదంగా పంపడం ద్వారా ఒక మంచి పని చేయడంలో కలిగే ఆనందం కూడా ఒక ఔషధం. ప్రకృతి యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడం మరియు దాని పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండడం కూడా ఒక ఔషధం. ఈ ఔషధాలన్నీ మీకు పూర్తిగా ఫ్రీగా లభిస్తాయి, గుర్తుపెట్టుకోండి. Thank you.